బీసీ వర్గాలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తూ మార్చి నెలలోనే రెండు బిల్లులు ఆమోదించడం జరిగింది. దాన్ని కొనసాగింపుగా అది గవర్నర్ నుంచి గవర్నర్ దగ్గర పెండింగ్లో ఉండటం, గవర్నర్ కేంద్రానికి పంపించడంతో మరలా ఇంకో బిల్లును కూడా తీసుకురావటం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. అది కూడా ఆమోదం పొందని దశలో ఒక ఆర్డినెన్స్ ఇష్యూ చేసి తర్వాత జీవో ద్వారా ఎన్నికలు జరపాలని నిర్ణయం చేయటం జరిగింది. దీనిలో ఎన్నికలు ఖచ్చితంగా జరపాలని ఒకవైపు కోర్టు చెప్పింది, మరోవైపు ఏమో ఆల్రెడీ బిల్లులు ప్రవేశపెట్టారు బిల్లులు ప్రవేశపెట్టారు బిల్లులు ఆమోదం ఎట్లా అవుతాయి అని కొంతమంది అడుగుతున్నారు. అప్పుడు ఈ బిల్లులకి సహకరించిన వాళ్ళు అందరూ ఉన్నారు. అప్పుడు ఈ ప్రశ్న లేదు. అప్పుడు ఒకవేళ అడిగినా ఏకగ్రీవం చేయటంలో అన్ని పార్టీలు ఆ బిల్లుల్లో అందరూ పాల్గొనటం జరిగింది. ఇప్పుడు సంతోషపడుతున్నారు, ఎట్లా అవుతుంది మేము అన్నామని. అన్నప్పుడు మరి మీరు ఓటు ఎందుకు వేశారు నేను అడుగుతున్నా. అందువలన మంచి ఉద్దేశంతో మనకి కావాలని అడగాలి తప్పితే అది అవ్వలేదు, మేము చెప్పాము ముందే, అవ్వలేదంటే ప్రయత్నం చేయటం నేరం కాదు కదా. ప్రభుత్వంగా రేవంత్ రెడ్డి గారు చిత్తశుద్ధితో ప్రయత్నం చేసినట్టు నేను భావిస్తున్నాను. మీరు నన్ను ఎవరేమనుకున్నా సరే, ఎందుకంటే చేసేవాళ్ళు ఎవరు కూడా లేరు. ఎందుకంటే సరే, అదే ఒకవేళ జనాభాది జనాభా కాస్ట్ సెన్సెస్ మరి మీరు ఎక్కడైనా చేస్తారా? వేరే రాష్ట్రాలు చేయలే, ఇక్కడ చేశారు, తప్పులు ఉన్నాయి అంటున్నారు. తప్పులుంటే దేశవ్యాప్తంగా చేయవచ్చు కదా, మీరు కాస్ట్ సెన్సెస్ చేయవచ్చు. అక్కడ అట్లా చేసుకుని ఆ విధంగా తర్వాత ఇంకా చాలామంది బీజేపీ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు ఏంటంటే బీసీలకు ఇవ్వకపోతే నీ సంగతి చూస్తాం, నీదే తప్పు, ఎవరు ఈయన ఇచ్చేది వీళ్ళు. ఇప్పుడు ఇప్పుడు నేను చెప్పినట్లే కార్పొరేషన్ వరకు నేను తెచ్చాను, లేదా నా చేత నేను చేసాం, ఇంకెవరో తప్పు చేస్తే నా మీద నెత్తిన పడినట్టుగా బిల్లు రిజర్వేషన్ ఇవ్వాలనే ఉద్దేశంతో బిల్లులు ప్రవేశపెట్టాడు, అన్ని రకాల ప్రయత్నం చేస్తున్నాడు. దాన్ని ఇప్పించాల్సిన పూచి మీది, గవర్నమెంట్ పైన మీది ఉంది. అది ఇవ్వకపోగా అది రాకపోతే నీదే బాధ్యత అని అంటామంటే ఇది కేవలం ఫక్తు బీసీ వర్గాలని రాజకీయాల్లో పావులుగా వాడుకోవటమే. అంటే కాంగ్రెస్ కూడా బీసీ వర్గాలకి కాంగ్రెస్ అయినా సిపిఐ అయినా మేలు చేస్తే పార్టీకి కూడా మేలు జరిగిద్దని ఉంటుంది, అందులో తప్పేం లేదు. నేను కూడా ఇంప్లీడ్ అయ్యాను దానిలో. ఇంప్లీడ్ ఎందుకు అయ్యాను? మేము ఏంటంటే కమ్యూనిస్ట్ పార్టీగా పేద వర్గాలకి న్యాయం జరగాలి, ఇక డిమాండ్ ఆ రీచ్ అయ్యి ఒక దశకు వచ్చేసింది, ఇక ఎవరో చెప్పినా ఆగదు. ఇవాళ ప్రజల్లో మా జనాభా ఎక్కువ, మాకు మాకు దానికి తగ్గట్టు రావాలనేటువంటి బలమైన కోరికలు వచ్చినాయి. వచ్చిన దాన్ని గుర్తించే కదా అందరం ఎస్ అంటుంది, అన్నదాన్ని మంచిగా అమలు అయ్యేట్టుగా చేసుకోవాలి. నువ్వు బీజేపీ చేయొచ్చు, దాన్ని బీజేపీ చేస్తే మీకే మంచి పేరు వస్తుంది కదా, వెంటనే ఇక్కడి నుంచి పంపించింది. బీఆర్ఎస్ వాళ్ళు బీజేపీని అనకుండా బీజేపీని అనకుండా కాంగ్రెస్ను అంటున్నారు, ఈ ప్రభుత్వాన్ని అంటున్నారు. వాళ్ళని కూడా నేను కోరేది ఏంటంటే ఇక్కడ విడివిడి రాజకీయాలు లేకుండా నేను ముఖ్యమంత్రి గారిని కూడా కోరుతున్నాను. నిన్న కూడా నా ప్రెస్ మీట్లో చెప్పాను, మీరు అందరిని పిలవండి, అందరిని పిలవండి, స్వచ్ఛంద సంస్థలు పిలవండి, అదేవిధంగా ఎన్జిఓలు పిలవండి, ఎడ్యుకేషనిస్టులు పిలవండి, తర్వాత బీసీ సంఘాల నేతలు పిలవండి, ఆల్ పార్టీస్ని పిలవండి. అక్కడ ప్రధానమంత్రి దగ్గర టైం తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. టైం ఇవ్వకపోతే వాళ్ళ తప్పు అయింది. అదే పద్ధతిలో బీఆర్ఎస్ని కూడా నేను అడుగుతున్నాను, మీరు మీరు కూడా మోటివేట్ చేయండి, బీజేపీని కూడా అడుగుతున్నాను, మీరు కూడా మోటివేట్ చేయండి, మీరు అక్కడ కృషి చేయండి. ఆ విధంగా చేయకపోవటం వల్ల ఇవాళ రాజకీయాల కోసం బీసీ వర్గాలను వాడుకుంటున్నారనే అపభ్రంశ అందరికీ వస్తూ ఉంది. Number one. Number two, court ఆరు వారాల టైం ఇవ్వటం అనేది అది చాలా అభ్యంతరకరం అని నాకు అనిపిస్తూ ఉంది. ఆరు వారాల టైం అంటే ఈలోపు అది ఆరు వారాల తర్వాత కూడా అవ్వదు. ఇప్పటికే దాదాపు కొన్ని కోట్ల రూపాయలు మనకు రావాల్సి ఉంది ఎలక్షన్ జరగకపోబట్టి. మళ్ళీ ఎప్పుడు జరుగుతుందో తెలియదు. అంటే వీళ్ళు ముందుకు వెళ్లకుండా వెనక్కి వెళ్లకుండా చట్టంలో వీళ్ళు బంధించారు ప్రభుత్వాన్ని. ఆరు వారాల టైం అంటే మీరు చేస్తే మీరు ఇది కొట్టేస్తున్నాం, మీరు పాత పద్ధతిలో వెళ్ళండి అని డైరెక్షన్ అన్న ఇవ్వాలి. లేదనుకుంటే మీరు మీ ప్రాసెస్ మీరు చేసుకోండి, కేసు నడుస్తుందని అనాలి. కానీ మీరు చేసింది స్టే ఇచ్చారు. స్టే ఇటువంటి ముందుకెళ్ళేది లేదు, వెనక్కి వెళ్ళేది లేదు. అది కోర్టు కూడా సామాజికంగా జరుగుతున్న కోట్ల జనాభా వాళ్ళ ప్రయోజనాలు దృష్టిలో పెట్టుకుని చేసి ఉండాల్సిందని నేను భావిస్తూ ఉన్నాను. ఇక ఇవాళ ఒకటి వచ్చింది వచ్చింది అది మరింత దుర్మార్గమైంది, మరింత ప్రమాదకరమైంది వచ్చింది. అది ఇప్పుడు మీరు ఎన్నికలు జరుపుకోండి, రిజర్వేషన్లు అంటే అంతా ఓపెనే. ఇక రిజర్వ్ ఓన్లీ ఎస్సీ ఎస్టీలకే ఉంటాయి, అది కూడా కింద కాదు. ఎస్సీ ఎస్టీలకి ఎంపీటీసీలు వాటిల్లో లేవు. ఎస్సీ ఎస్టీలకి అంటే పంచాయతీలు ఉంటాయి, పంచాయతీలు ఎస్టీలకు ఉంటాయి, ట్రైబల్ ఏరియాస్. రిమైనింగ్ ఏం చేయాలి? రిమైనింగ్ అంతా కూడా ఓపెన్ కింద పెట్టుకుని మీరు ఎలక్షన్ జరుపుకోండి. అంటే ఎలక్షన్ జరుపుతుందా ఈ ప్రభుత్వం? జరపగలుగుతుందా? చేస్తే అసలు ఈ బీసీ వర్గాల్లో ఏమవ్వాలి అంటే ఎందుకు చెప్తున్నారు కోర్టు ఇటువంటి తీర్పులు ఎందుకు ఇస్తున్నారో నాకేం అర్థం కావట్లేదు. మొత్తంగా చూసేసినప్పుడు దీన్ని తక్షణం ఈ సమస్య పరిష్కారంలో అన్ని పార్టీలు, ముఖ్యంగా కేంద్రంలో ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు కృషి చేయాలి. న్యాయస్థానాలు కూడా దీనిపైన సానుకూలంగా చేసి ఒక తీర్పు ఇవ్వండి మంచిగా. రేపు జరిగే దానిలో అయినా సరే మీరు ఒక డైరెక్షన్ ఇవ్వండి. కానీ మీరు డైరెక్షన్ ఇస్తే ఆ డైరెక్షన్ ప్రకారం వీళ్ళు పోతారు. మీరు ఆ డైరెక్షన్ ఏంటి, పాత పద్ధతుల్లో పోండి, సుప్రీంకోర్టులో క్లియర్ అయ్యే వరకు అని చెప్పి ఇవ్వండి. ఆ విధంగా మంచి జరుగుతుందని తెలియజేస్తూ మా పార్టీగా త్వరితగతిని సమస్య పరిష్కారం కావాలని మేము కోరుతా ఉన్నాం. Thank you.